ఈరోజు వీడియోలో Dikha Appలో అందరూ ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్సు, అట్లాగే U P school head masters, high school head masters ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాఠశాల నాయకులు టూ విద్యా ప్రవేశం, దీనిలో పాఠశాల నాయకులు టూ అనే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా Dikha app latest version ఏదైతే ఉందో అది అప్డేట్ అవ్వడం జరిగింది. యాప్ని అప్డేట్ చేసుకున్న తర్వాత మన యాప్ను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ ఇలా కనబడుతుంది. యాక్చువల్గా హోమ్ స్క్రీన్ ఇలా వచ్చిన తర్వాత మనకి ప్రోగ్రామ్స్ అని చెప్పేసి ఒక టైల్ ఐకాన్ ఏదైతే ఉందో అది కనపడాలి. కానీ మనకి అలా అది కనపడట్లేదు. అప్పుడు మనం ఏం చేయాలంటే మన యొక్క ప్రొఫైల్ ఏదైతే ఉందో ఆ ప్రొఫైల్ మనం అప్డేట్ చేసుకోవాలి. ప్రొఫైల్కి సంబంధించి కింద ఇక్కడ ఒక పర్సన్ సింబల్ ఉంటుంది, దాని మీద మనం ప్రెస్ చేసి ఎడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయంగానే మనకు సంబంధించిన role, state, district, block, cluster, school ఇవన్నీ కూడా మనకు కనపడతాయి అన్నమాట. ఇక్కడ రోల్ ఎదుర్కొంటా సెలెక్ట్ రోల్ దగ్గర వచ్చేసరికి ఆల్రెడీ అంతకుముందు టీచర్ అని కనుక ఉండుంటే దాన్ని హెచ్టి అండ్ అఫీషియల్స్ అంటే హెడ్ టీచర్, హెడ్ టీచర్ అంటే కన్సర్న్ స్కూల్ యొక్క head of the institution, head master అని చెప్పేసి ఈ రోల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ యాజ్ యూజువల్ మిగతావి state, district, sub role, block, cluster, school ఇవన్నీ కూడా ఇచ్చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం యాప్ నుంచి లాగౌట్ అయ్యి మళ్ళీ ఒకసారి లాగిన్ అయితే మనం ఇందాక అనుకున్నటువంటి ఆ ప్రోగ్రామ్స్ అనే టైల్ ఏదైతే ఉందో అది మనకు కనపడుతుంది అనమాట. సో యాప్ ఓపెన్ చేయగానే ఎవరికైతే ఈ విద్యా ప్రవేశం దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అనేది ఏదైతే ఉందో టైల్ కనిపించట్లేదో వాళ్ళందరూ కూడా ముందుగా Dikha app open చేయగానే ప్రొఫైల్ ఏదైతే ఉందో ప్రొఫైల్ ఎడిట్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి అక్కడ రోల్ ఎదురుకుంటా head head teacher H T and officials ఏదైతే ఉందో ఆప్షన్ ఎనేబుల్ అయ్యి ఉందో లేదో చూసుకొని, ఎనేబుల్ అవ్వకపోతే ఎనేబుల్ చేసుకుని మిగతా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చి ముందుగా ప్రొఫైల్ని అప్డేట్ చేయాలి. వన్స్ మనం అలా ప్రొఫైల్ని అప్డేట్ చేసి మళ్ళీ యాప్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి మనం లాగౌట్ అయ్యి లాగిన్ అయిన తర్వాత మనకి ప్రోగ్రామ్స్ అని చెప్పేసి ఈ యొక్క టైల్ ఏదైతే ఉందో ఆ టైల్ కనబడుతుంది. దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే ప్రెసెంట్ ఇప్పుడు మనం చేయాల్సినటువంటి ప్రోగ్రామ్ వచ్చేసరికి విద్యా ప్రవేశం, దీని మీద ప్రెస్ చేయాలి. ఆల్రెడీ ఇంతకుముందే విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు వన్ జూన్ ముప్పయో తారీఖుకి ఇది సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ మంత్లో సబ్మిట్ చేయాల్సినటువంటిది వచ్చేసరికి విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు టూ, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీనిలో ఉన్నటువంటి రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో, మెటీరియల్, వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని కనుక చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కింద ఉన్నటువంటి లెర్నింగ్ రిసోర్సెస్ అనే ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేస్తే ఈ కంటెంట్లో ఉన్నటువంటి మనకి యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం, టెంప్లేట్ ఫర్ ఎన్రోల్మెంట్, మిగతా అన్నీ కూడా మనకి దీంట్లో ఉంటాయి. దీని మీద ప్రెస్ చేసి వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళు వీడియోస్ చూడొచ్చు. తర్వాత మనకి ఇక్కడ ఈ కోర్సుకు సంబంధించి టాస్క్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో టాస్క్ డీటెయిల్స్ ఒకసారి చూస్తే దీంట్లో రెండు ఉన్నాయి మనకి. అందుట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఉన్నటువంటి మనం పాఠశాల స్థాయిలో నిర్వహించినటువంటి వివిధ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డేటా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. వాటి డేటా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ముందు మనం ఈ కోర్సులో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క ప్రోగ్రెస్ వచ్చేసరికి దీంట్లో మనకి మొత్తం రెండు ఉన్నాయి కాబట్టి జీరో బై టూ అని చెప్పేసి కనపడుతుంది. జీరో బై టూ ఇంకా మనం మొదలు పెట్టలేదు కాబట్టి మన ప్రోగ్రెస్ వచ్చేసరికి ఇంకా జీరో అని కనబడుతుంది. ప్రాసెస్ అంతా చేసిన తర్వాత అది మొత్తం కూడా గ్రీన్ కలర్లో మారుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ టాస్క్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత దీనిలో మొదటిది వచ్చేసరికి మనకి జూలై ఫిఫ్టీన్త్ వరకు కూడా కార్యవర్గంతో పాటు వివిధ స్కూళ్ళు స్థాయిలో మనం నమోదు చేసినటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని మనం సబ్మిట్ చేయాలన్నమాట. ఇందుకు సంబంధించి స్టేటస్ స్టార్టింగ్లో మనకి not started అని ఉంటుంది. ఇది మనం జూలై ఫిఫ్టీన్త్ వరకు కాబట్టి ఇప్పుడే దీన్ని మనం సబ్మిట్ చేయకూడదు అనమాట. మనకి ఇంకా డెడ్ లైన్ జూలై ఫిఫ్టీన్త్ వరకు ఉంది కాబట్టి దీన్ని not started నుంచి మనం ఇన్ ప్రోగ్రెస్లో పెట్టుకోవాలి. ఇన్ ప్రోగ్రెస్లో పెట్టుకొని జూలై ఫిఫ్టీన్త్ ఏదైతే ఉందో ఆ రోజు జూలై ఫిఫ్టీన్త్ మనం దీన్ని సబ్మిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఓకే ప్రెస్ చేసి దీనికి సంబంధించి ఏమన్నా యాక్టివిటీస్ కానీ అంటే ఇమేజెస్ కానీ ఫైల్స్ కానీ ఏమైనా సబ్మిట్ చేయాల్సి వస్తే యాడ్ ఫైల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా కెమెరా ద్వారా ఫోటో తీయాల్సి వస్తే కెమెరా ఆప్షను, ఇమేజెస్ అయితే ఇమేజెస్ గ్యాలరీని సెలెక్ట్ చేసుకుంటాము, వీడియో అయితే వీడియో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము, ఫైల్స్ అయితే ఫైల్స్, లింక్స్ అయితే లింక్స్. వాటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిమార్క్స్ ఏమైనా ఉంటే ఇక్కడ టైప్ చేస్తాము. తర్వాత అటాచ్ ఫైల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ఏదైతే ఫైల్ అటాచ్ చేయాలనుకుంటున్నామో దాన్ని అటాచ్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి జూలై ట్వంటీ ఇది మనం ఈ నెల ఇరవయో తారీఖు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గత సంవత్సరం నుండి ఎన్రోల్మెంట్ పెరుగుదల శాతాన్ని లెక్కించండి. అంటే last year academic year July twenty నుంచి ఇప్పుడు జూలై ట్వంటీ వరకు ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ గ్రోత్ ఏదైతే ఉందో దాని యొక్క పర్సంటేజ్ మనకి ఇక్కడ రాయమంటున్నారు. అంటే దాని వివరాలు ఏవైతే ఉన్నాయో నమోదు చేసిన నివేదికను రూపొందించండి అంటున్నారు. ఇది కూడా ఇది కూడా మనకి నాట్ స్టార్టెడ్లో ఉంటుంది. సో దీన్ని కూడా మనం జూలై ఇరవయో తారీఖు సబ్మిట్ చేయాలి కాబట్టి ఇన్ ప్రోగ్రెస్లో పెట్టుకుంటాం మనం. నెక్స్ట్ ఓకే అంటాము. తర్వాత దీనికి సంబంధించి కూడా మనం ఏమైనా ఫైల్స్ యాడ్ చేయాల్సి వస్తే యాడ్ ఫైల్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. Next upload, same camera, image, video, files, links. కింద అటాచ్ ఫైల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయడం ద్వారా మనం దీన్ని ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా ఇంకా మనకి సబ్మిట్ చేయలేదు కాబట్టి మన యొక్క ఇంప్రూవ్మెంట్ ఏదైతే ఉందో, సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ ఏదైతే ఉందో అది మనకి ఇంకా సబ్మిట్ చేయడానికి ఆప్షన్ లేదు. మన ప్రోగ్రెస్ ఏదైతే ఉందో జీరో బై టూ కంప్లీటెడ్. మనం ఎందుకంటే పదిహేనో తారీఖు ఒకటి, ఇరవయో తారీఖు ఒకటి సబ్మిట్ చేయాలి కాబట్టి మన ప్రోగ్రెస్ ఇంకా గ్రీన్ కలర్లోకి రాదు. సబ్మిట్ చేసిన తర్వాత ఒకసారి డేటాను మనం సింక్ చేసి మన యొక్క ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం సబ్మిట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం పాఠశాల నాయకులు టూ విద్యా ప్రవేశం అనే యాప్లో సారీ విద్యా విద్యా ప్రవేశం అనేటటువంటి ప్రోగ్రాంలో primary school H Ms, U P school H Ms, next high school H Ms ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెల పదిహేను అట్లా ఈ నెల ఇరవయో తారీఖు ఈ రెండుటికి సంబంధించినటువంటి నాయకులు టూలో ఉన్నటువంటి రెండు టాస్క్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.